హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే సత్తా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే సాధ్యమవుతుందని కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తెలిపారు. గురువారం గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలో కోడుమూరు ఎమ్మెల్యే పర్యటించారు. గ్రామానికి చేరుకున్న కోడుమూరు ఎమ్మెల్యేకు స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం మరియు స్వర్ణాంధ్ర విజన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని తన చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎండిఓ, ప్రత్యేక అధికారి, గ్రామ సర్పంచ్, మండల అధికారులు మరియు స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నుంచి 6,000 పెంచడం జరిగిందంటే 7,000 పెంచడం జరిగింది. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. అలాగే పెన్షన్లో ఒకే.
కర్నూలు జిల్లా కోసిగిలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్ ర్యాలీలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు స్వయంగా పాల్గొని బైకును నడిపారు. గూడూరు పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్గా విధులు నిర్వహిస్తున్న శివకుమార్ కోవెలకుంట్ల రిజిస్టర్ కార్యాలయానికి బదిలీ కావడంతో ఆయనను గురువారం గూడూరు మండల డాక్యుమెంట్ రైటర్లు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఆయనతో పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో బదిలీపై వెళ్తున్న సీనియర్ అసిస్టెంట్ ప్రత్యూష మరియు జూనియర్ అసిస్టెంట్ మూర్తి కుమార్లను కూడా డాక్యుమెంట్ రైటర్లు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు వలీ, జిలానీ, నజీర్, శివయ్య, భాస్కర్, శ్రీనివాసనాయుడు, కిరణ్ కుమార్, రవి, మల్లి, ప్రభాకర్ నాయుడు, కోటి మరియు సహచర డాక్యుమెంట్ రైటర్లు పాల్గొన్నారు. జిల్లా పోలీసు కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియంలో గురువారం జిల్లాలోని సబ్ డివిజన్ డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలతో కర్నూలు రేంజ్ డీఐజీ డాక్టర్ కోయ ప్రవీణ్, కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ నేర సమీక్ష సమావేశం నిర్వహించారు. కర్నూలు, పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో దీర్ఘకాలంలో ఉన్న పెండింగ్ కేసుల గురించి, నేరాల గురించి సమీక్షించారు.